హాయ్ అండి అందరికీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇది నేను శుక్రవారం రోజు పూజ చేసుకున్నప్పటి వీడియో అండి. వచ్చే వారంకి మా అమ్మాయి ఉండదని చెప్పి ఇంకా మన శుక్రవారమే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నానండి. కుదరని వాళ్ళు ఏ వారమైనా చేసుకోవచ్చు అని అంటారు కదా పెద్దవాళ్ళు, అందుకని నేను అన్ని రకాల ప్రసాదాలు నాకు తోచినంతలో నాకు వచ్చినంతలో చేసుకొని పూజ అయితే చక్కగా చేసుకున్నానండి. ఈరోజు నా యూట్యూబ్ గురించి కొన్ని ముచ్చట్లు మీతో చెప్పాలనుకుంటున్నానండి. నేను గత రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజు యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. మొదలు పెట్టడం ఆ రోజు నుంచే వీడియోస్ చేయడం. అయితే ఇది నేను లాక్డౌన్ టైంలో కరోనా వచ్చినప్పుడు అప్పుడే అసలు నాకు ఇలా యూట్యూబ్లో వీడియోస్ ఇవి పెట్టాలి అని అప్పుడే ఉండేదండి. కానీ అప్పటి నుంచి కుదరక అలా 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 పోస్ట్ పోన్ అయ్యి ఇట్లా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్కి నాటి నేటి మేటి రుచులు అని పెట్టాలనుకున్నాను. కానీ మా తోడుగోళ్ళంది పలకడం అయితే ఇబ్బంది అవుతుంది కదా, మన ఊరి పేరుతో జాలిపూడి వంటిల్లు అని పెట్టి బాగుంటుందని చెప్పి తను చెప్పారు. ఇక అప్పుడు నేను ఆ పేరే డిసైడ్ అయ్యి జాలిపూడి వంటిల్లు పెట్టాలని అయితే అనుకొని ఇంకా అలా స్టార్ట్ చేశానండి. అయితే ఫస్ట్ రోజు వీడియోకి అసలు నేను చెప్పడానికి నాకు చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఎన్ని టేకులు తీసుకున్నానండి. మా అమ్మాయి కూడా పాపం లాస్ట్కి విసుగొచ్చింది. అసలు కంగారు కంగారుగా ఏం చెప్పాలో అర్థం కాక పిచ్చి పిచ్చిగా అసలు అలా అయితే ఉందండి ఆ రోజు. కానీ ఇప్పుడైతే బాగా కాన్ఫిడెంట్ వచ్చింది, మాట్లాడడం అది కూడా బాగా అయితే మాట్లాడుతున్నాను. కానీ కెమెరా ముందు డైరెక్ట్గా మాట్లాడాలంటే కొంచెం ఇబ్బంది అండి. ఇలా అయితే ఇలా వాయిస్ ఇవ్వడం ఇలా అయితే నాకు కొంచెం బాగానే ఉంటుంది. అయితే YouTube journey గురించి చెప్తున్నాను కదా. అయితే నేను ఎందుకు మొదలు పెట్టానంటే యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ చేసేవాళ్ళు మాకు అంత మనీ వచ్చింది ఇంత మనీ వచ్చిందని చెప్తా ఉంటే నేను నాకు కూడా ఆశ పుట్టిందండి, నిజం చెప్తున్నాను. మా మామూలుగా మాది మధ్యతరగతి కుటుంబం అండి. ఒకళ్ళు తెస్తే అందరూ కూర్చొని తినాలన్నట్టు ఉంటుంది. ఇంకా సరే ఏదో ఒకటి వస్తుంది కదా మనీ, ఏదో ఒకటి వేడినీళ్ళు చన్నీళ్ళు తోడు అన్నట్టు ఏమైనా నాకు ఉపయోగం ఉంటుందేమో అన్నట్టు స్టార్ట్ చేశానండి. కానీ తింటేనే కానీ రుచి, దిగితేనే కానీ లోతు తెలియదు అంటారు కదా పెద్దవాళ్ళు, సేమ్ అదే పరిస్థితి అయ్యిందండి. ఇది అనుకున్నంత ఈజీ ఏం కాదండి యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం. నేను మామూలుగా ఏముంది వీడియో పెట్టడం డబ్బులు వస్తాయి అంతే కదా అనుకున్నాను. కానీ కాదండి, చాలా కష్టమైన పని ఇదైతే. వీడియోస్ చేయడం ఒక ఎత్తు, దాన్ని ఎడిట్ చేయడం, దానికి వాయిస్లు ఇవ్వడం అసలు మామూలు కాదండి. ఒక్కొక్క రోజు అయితే నాకు పని ఒత్తిడి ఎక్కువైతే ఖాళీ లేక నేను వీడియోస్ కూడా పెట్టడం అయితే మానేస్తున్నానండి. ఒక్కో రోజు అయితే పెడుతున్నాను. మళ్ళీ దీనికి మానిటైజేషన్ అవ్వాలండి. నాలుగు వేల వా నాలుగు వేల గంటలు వాచింగ్ అవర్స్ ఉండాలి, అంటే చూసిన అవర్స్ ఉండాలి. అలా అయితేనే మానిటైజేషన్ అవుతుంది. అది కూడా సంవత్సరం లోపు అయితేనే యూజ్ అని చెప్పి కొంతమంది యూట్యూబర్ల వీడియోస్ అయితే చూశాను.
అందులో నిజమెంతో ఉట్టిదెంతో నాకు తెలీదు. కానీ దేవుడి దయ వల్ల నాదైతే మానిటైజేషను సంవత్సరం లోపే అయిందండి. మా ఆవు ఈనినప్పుడు వీడియో పెడితే దానికి వ్యూస్ బాగా వచ్చి వాచింగ్ అవర్స్ కూడా కలిసాయండి. మానిటైజేషన్ అయితే చక్కగా అయిపోయింది నాకు సంవత్సరం లోపే. కానీ రెవెన్యూ అయితే ఇంకా రాలేదండి. కానీ చాలా కష్టం అండి. మా ఇంట్లో వాళ్ళు కూడా తిడుతున్నారు, నీకు ఎందుకు వచ్చిన కర్మే ఇది, రోజుకు పది రూపాయలు కూడా రావట్లేదు, ఎందుకు నీకు ఇంత కర్మ అని చెప్పి అంటున్నారు. తెలిసిన వాళ్ళు కూడా అంటున్నారు. కానీ ఇంకా మొదలుపెట్టిన తర్వాత ఇంకా ఎలా మానగలమండి, ఇంకా కష్టమో నష్టమో ఇంకా మొదలుపెట్టాను. ఇంకా అట్లా వీడియోస్ తీసి పెడుతూనే ఉన్నాను. మా అమ్మాయి ఇక్కడ హాస్టల్లో ఉండి ఇక్కడ ఇంటి దగ్గర లేకపోతే కనుక కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేయడం కుదరట్లేదండి. తన ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే రెగ్యులర్గా వీడియోస్ పెట్టి బాగా పెట్టేదాన్ని. ఇంకా ఇప్పుడు కుదిరితే పెడుతున్నాను, లేకపోతే లేదు. ఇలా YouTube journey అయితే ఇట్లా అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా రెవెన్యూ ఇక దగ్గరలో ఉన్నానండి నేను. ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి మీ అందరి బ్లెస్సింగ్స్తో. అంత ఎక్కువేం కాదండి, వచ్చిన తర్వాత నేను వీడియో చేసి చెప్తాను. మా హోమ్ టూర్ కూడా చేయమని అడుగుతున్నారు, కానీ అది కూడా కుదరట్లేదండి. ఇంకా నేను మిషన్ దగ్గరికి వెళ్ళే హడావిడి, మా అమ్మాయి వచ్చినా సరే సండేస్ ఏమో ఎటో బయటికి వెళ్ళాము, ఇంకా అలా కుదరలేదండి వీడియోస్ అయితే తీయడం. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెండింగ్ ఉన్నాయండి, అవన్నీ కూడా త్వరలో మీ ముందుకైతే తీసుకొస్తాను. YouTube journey అయితే నాది ఇలా మొదలు పెట్టుకున్నానండి. ఇలా మొదలుపెట్టి ఇలా చక్కగా సాఫీగా జరుగుతుంది. కానీ కొంతమందితో పోల్చుకుంటే నేను కొద్దిగా సక్సెస్ అయ్యాననే చెప్పుకోవచ్చు. మరీ అంత విరవేగే అంత ఏమి కాదండి, పర్వాలేదు. మరీ మొదలుపెట్టానంటే కొంచెం యూజ్ అయితే ఉందని నాకైతే అనిపించింది. ఇంకా అలా అలా ఇంకా ఈ జర్నీ అయితే ముందుకు సాగుతుందండి. కొంతమంది వీడియోస్ నేను చూస్తూ ఉంటాను కదా, కొంతమంది ఏం చెప్తారంటే వాయిస్ ఇవ్వాలి, సాంగ్స్ అవి పెట్టకూడదు అని అంటారు. అది నిజమేనండి. ఎందుకంటే నేను సంక్రాంతికి ముగ్గులు వేసినప్పుడు సాంగ్స్తో పెడితే ఫస్ట్ వీడియోస్లో చాలా బాగా వెళ్ళిందండి, లక్ష వ్యూస్ ఏమో వచ్చాయి. కానీ ఆ తర్వాత అసలు యూట్యూబ్ చూపించడమే మానేసిందండి వీడియోస్, అసలు వ్యూస్ అసలు చాలా తక్కువ అండి, మంచి మంచి ముగ్గులు వేసినా సరే. అయితే అప్పుడు సాంగ్స్ పెట్టకూడదు అనుకుంటా అని అనిపించింది. కొన్ని డైరెక్ట్ తీసి పెడితే వీడియోలు కాపీ రైట్స్ అంటున్నారండి, అవైతే వచ్చి వీడియో అసలు చూపించట్లేదు. ఇంకా మనీ కూడా రావండి వాటికైతే. ఇంకా అవి కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు పెట్టి అయితే తీసేసాను నేను, అలా అయిందండి. ఆ తర్వాత సాంగ్స్ పెట్టిన వాటికి కొన్ని మంచిగా వచ్చినాయి వ్యూస్, కానీ తర్వాత వాయిసే ఇవ్వాలి, ఇలా సాంగ్స్ అవి పెట్టకూడదు అన్నారు. సాంగ్స్ పెట్టే ఛానల్స్ కూడా ఉంటాయి కదా అని అనొచ్చు, కానీ సాంగ్స్ పెడితే మానిటైజేషన్ అవ్వడం కానీ రెవెన్యూ రావడం కానీ ఉండదంటండి. అన్ని సాంగ్సే పెడితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు బాగానే. నేను ఫస్ట్లో అబ్బా సబ్స్క్రైబర్స్ రావట్లేదు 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 అని చూసుకునేదాన్ని, వీడియో కూడా పెట్టి వ్యూస్ వెళ్ళట్లా వెళ్ళట్లా అనుకునేదాన్ని.
కొన్ని వీడియోస్ అయితే అసలు యూట్యూబే చూపించదండి, మరి ఎందుకో నాకు అర్థం కాదు. కొంతమంది అయితే అసలు మీ వీడియోస్ రావట్లేదని అడుగుతున్నారు, కొంతమంది అయితే మేము ఈ వీడియోస్ చూస్తున్నాము బాగుంటున్నాయి అని అయితే చాలా మెచ్చుకుంటున్నారండి. వాయిస్ అది బాగా ఇస్తున్నారు, అంత అర్థమయ్యేలా చెప్తున్నారని అయితే అంటున్నారు. నాకు నాకే అనిపిస్తుందండి ఫస్ట్లో మీద కొంచెం ఇంప్రూవ్ అయ్యానని. అంటే నేను గొప్పగా చెప్తున్నానని అయితే అనుకోవద్దండి, కానీ ఫస్ట్లో కొంచెం బెరుకు బెరుకుగా అట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఇంకా నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఇంకా అలా చెప్పడం అయితే మొదలైపోయిందండి. మా అమ్మాయి నేను శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నామండి. మా ఇంట్లో మొత్తం ఐదుగురు ఉంటామండి. నేను, మా అత్తగారు, మా మామగారు, మా వారు, మా అమ్మాయి. మాది జాయింట్ ఫ్యామిలీ అండి. ఇంకా ఇలా అయితే జరుగుతుందండి యూట్యూబ్. ఇంకా ఇలా మొదలుపెట్టి ఇలా అయితే చేస్తున్నాను. కానీ దీన్ని మధ్యలో ఆపాలంటే నాకైతే ఇష్టం లేదండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా ఇలా ఇలా ముందుకెళ్తానని అయితే అనుకుంటున్నాను నేను. ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా చక్కగా చేసుకున్నానండి. ఇంకా పూజ గురించి అయితే చెప్పుకుందాము. నేను పూజకి శనగలు ఉడకబెట్టి తాలింపేశానండి. ఇంకా కుడుములు చేశాను, పూర్ణాలు చేశాను, పాయసం చేశాను, పులిహార, దద్దోజనం ఇలా అయితే చేసుకున్నానండి నేను. ఇంకా పొద్దున్నే నాలుగింటికి లేచానండి. లేచిన తర్వాత ఇలా అన్నీ చేసుకుంటూ తర్వాత మా అమ్మాయి లేచిన తర్వాత వీడియో అది అయితే తీసి పెట్టిందండి. ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకుని కలసాన్నది అలంకరించుకొని అమ్మవారిని అలంకరించుకొని ఈ పూలమాల వీడియో కూడా మీకు పెట్టానండి, చూడండి ఒకసారి. నేను ఇది గుచ్చినప్పుడు అయితే తీయలేదండి వీడియో, అంతకుముందు వారాహి నవరాత్రులప్పుడు గుచ్చుకున్న పూలమాల అయితే చూపించానండి. అది చిన్నది, ఇదైతే పెద్దది గుచ్చుకున్నాను. అసలు ఎంత బాగుందోనండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారికి దిష్టి కూడా తీశాను నేనైతే, అంత బాగా నచ్చిందండి ఈ వీడియో అయితే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా వారితో మా అత్తగారితో అక్షింతలు అవి వేయించుకొని ఇంకా అన్ని నైవేద్యాలు పెట్టానండి. అసలు నాకు ఎంత మతిమరుపు అంటే కంగారు అర్థం కాదు, మతిమరుపు అర్థం కాదు. ముందు పెట్టే వెనక, వెనక పెట్టే ముందు అలా చేస్తూ ఉంటాను. నేను ఈ పళ్ళు తీసుకొచ్చాను, ఇవైతే పెట్టడం మర్చిపోయానండి. ఆ తర్వాత మళ్ళీ పళ్ళు కూడా పెట్టి మళ్ళీ ధూపం వేసి మళ్ళీ అన్నీ అమ్మవారికి నైవేద్యాలు అవన్నీ చూపించి మళ్ళీ దండం అయితే పెట్టుకున్నానండి. ఇలా అమ్మవారికి చీర అది పెట్టి వాయనం అది ఇచ్చి పూజ.